భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట అల్గునూరు సీఈఓని తరలించవద్దని ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ అల్గునూరులోని ఉన్నటువంటి సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ను తరలించడం విద్యా వ్యతిరేక విధానాలకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టు పక్కాగా స్పష్టంగా కనిపిస్తుందని వారు అన్నారు. విద్యార్థులకు నాణ్యత కలిగిన ఉత్తమ చదువులను దూరం చేసే కుట్రలో భాగంగానే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తరలించడం మరియు గురుకుల విద్యార్థులపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న గురుకులాల కార్యదర్శి అలుగు వర్షిణిని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ గురుకులాలను కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందని వారు అన్నారు. ఉత్తర తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా మంచి మార్పులు సాధిస్తున్నటువంటి గురుకులాలని తరలిస్తూ ఉంటే ఇక్కడున్నటువంటి ప్రజా ప్రతినిధులు ఏమాత్రం కూడా వారు స్పందించడం లేదు. karimnagar జిల్లా విద్యా కేంద్రంగా ఉన్నది, దానిని విద్య లేకుండా చేయాలని చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం పోవడానికి తగ్గించకపోతే పెద్ద ఎత్తున పోరాటాలకు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం సన్నద్ధమవుతుందని చెప్పి తెలియజేశారు. అలుగునూరులోని బైపీసీ కోర్సుని తీసివేయడం ఎంతవరకు సమంజసమని వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. karimnagar కలెక్టర్ పమేలా సత్పతికి పదే పదే వారికి వినతి పత్రాలు కూడా విన్నవించుకున్నా కానీ ఏమాత్రం కూడా స్పందించకపోవడం సిగ్గుచేటని వారు అలుగునూరు సీఈఓని విద్యార్థినిలు తరలించవద్దని ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలను ఎత్తివేయటం మరియు విద్యార్థుల చదువులకు దూరం అవుతారు మరియు బైపీసీ కోర్సును ఎత్తివేయటం విద్యార్థులు మనోధైర్యాన్ని కోల్పోవడం గాక karimnagar లోని మంచి కోర్సును తీసివేసే ప్రక్రియ ప్రభుత్వం స్పష్టంగా కనిపిస్తుంది. గురుకులాలను ఎత్తివేయడాన్ని మరియు అల్గునూరు సీఈఓని తరలించడాన్ని పూర్తిగా విరమించాలని వారు కోరారు. లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పైన యుద్ధం చేస్తామని వారన్నారు.
ఈరోజు karimnagar ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకోసం అంటే karimnagar ఈరోజు ఒక ప్రతిష్టాత్మకంగా ఉన్న సిఇఓ కాలేజీలో ఉన్న విద్యార్థులను ఈరోజు తరలిస్తూ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దాన్ని ఎస్ఎఫ్ఐగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకోసం అంటే ఈరోజు విద్యార్థులు ఈరోజు పలు సంవత్సరాలు ఇక్కడ చదువుకుంటూ ఈరోజు కళాశాలకు అలవాటైన సందర్భంలో ఈరోజు విద్యార్థులను ఈరోజు అత్యంతరంగా ఈరోజు మధ్యంతరంగా ఈరోజు విద్యార్థులను గౌలుదొడ్డికి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న వేరే వేరే ఈరోజు కాలేజీలకు పంపిస్తున్న పరిస్థితి ఉంది. అదే ఈరోజు సిఇఓ అనేది ఒక స్పెషల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పేరుతో ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక ప్రతిష్టాత్మకమైన కాలేజీలో ఏర్పాటు చేసిన సందర్భంలో ఈరోజు విద్యార్థులను తరలించి ఇంకో కాలేజీలో పంపించామంటే ఎందుకోసం అని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం. దాంతో పాటు ఈ రాష్ట్రంలో అనేకంగా గురుకులాల సమస్యలు ఉన్నాయి. ఈ గురుకుల సమస్యలు పట్టించుకోకపోవడం పక్కా పెట్టేసి ఈరోజు అధికారులు సెక్రటరీ వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు జిల్లా కలెక్టర్ గారికి విన్నపం ఇస్తామని చెప్పేసి ఈరోజు ఉన్నా కానీ కనీసం జిల్లా కలెక్టర్ గారు ఆగి ఒక విద్యార్థులకు గోడు విన్న పరిస్థితి ఈ karimnagarలో లేదు.
తొలగించబడింది, మీరు వేరే వేరే కార్యాలకు కూడా మంచి పంపబడుతుంది అని చెప్పేసి మాకు ఫోన్ల ద్వారా పిల్లలను భయప్రాంతం గురి చేస్తారని చెప్పేసి మేము ఇలా ఎస్ఎఫ్ఐని ఆశ్రయించడం జరిగింది. జరగడం వల్ల దానికి ఏమొచ్చిందంటే మీరు ఇక్కడ మీకు బైపీసీ ఎంపీసీ తీసేయడం జరుగుతుంది, ఇందులో ఉన్న పిల్లల్ని వేరు వేరు కాలేజీలకు మిమ్మల్ని పంపడం జరుగుతుందని చెప్పి మాకు తెలియపరిచిండ్రు. దాని ప్రకారం మేము వచ్చి వీళ్ళని అడిగితే ప్రిన్సిపాల్ గారు ఏం చెప్తున్నారు అంటే మాకు అందరూ నోటీస్ ప్రకారం మేము అందరికీ పిల్లల్ని డైవర్ట్ చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. మాకు అలాంటి పిల్లలకి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు పోవడానికి. వాళ్ళు 2 సంవత్సరాలు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఆ కాలేజీలో ఉంటామని చెప్పేసి పట్టుదలతో చదువుకుంటూ ఇలా మార్కులు తెచ్చుకున్నారు. మళ్ళీ అదే మార్కులు రెట్టింపు తెచ్చుకుని సెకండ్ ఇయర్లో కొడతాం. వాళ్ళు నీట్ కొట్టడానికి కానీ అదనం దేనికైనా కానీ ప్రయత్నించడానికి బాగా కృషి కొద్దున్నారు. వాళ్ళు సార్లతో కానీ లెక్చరర్తో కానీ మన ప్రిన్సిపాల్తో కానీ చాలా వాళ్ళు టైప్ అయి ఉన్నారు. మంచి.